గులియన్ బారే సిండ్రోమ్ తెలుగు రాష్ట్రాల ప్రజలను వణికిస్తుంది. ఇప్పటికే తెలంగాణలో ఒకరిని, ఏపీలో ఇద్దరిని బలి తీసుకుంది ఈ వ్యాధి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం అలసందలపల్లికి చెందిన కమలమ్మ అనే వృద్ధురాలు జీబీఎస్తో గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతూ మృతి చెందింది. పదమూడు రోజుల పాటు చికిత్స పొందిన బాధితురాలు పరిస్థితి విషమించడంతో కన్నుమూసింది. మరో బాధితురాలు ఐసీయూలో చికిత్స పొందుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. మరోవైపు GBS లక్షణాలతో శ్రీకాకుళం జిల్లా గోదాయవలసకు చెందిన యువంత్ అనే బాలుడు విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. దీంతో ముందస్తు చర్యల్లో భాగంగా ఆ గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి అనుమానితులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే GBS అంటువ్యాధి కాదని, ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందని సూచిస్తున్నారు. అరుదుగా లక్ష మందిలో ఒకరిద్దరికే వచ్చే GBS అనే నరాల సంబంధిత వ్యాధి కేసులు ఏపీలో ఇటీవల ఒక్కసారిగా పెరగడం ఆందోళన కలిగిస్తుంది. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఈ నెల పదకొండున ఒక్కరోజే ఏడు కేసులు వచ్చాయి. వారిలో ఇద్దరు వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. ఇదే వ్యాధితో కాకినాడలో ఇటీవల ఇద్దరు చేరారు. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ వ్యాధితో పదిహేడు మంది చికిత్స పొందుతున్నారు. రాష్ట్రంలో ఒక్కసారిగా GBS కేసులు పెరగడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. GBS కేసులపై సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వ యంత్రాంగం అలర్ట్గా ఉండాలని సూచించారు. ఏపీ వ్యాప్తంగా గత ఏడాది మూడు వందల ఒక్క GBS కేసులు నమోదు కాగా ఈ ఏడాది ఇప్పటి వరకు నలభై మూడు కేసులను గుర్తించినట్లు చెప్పారు మంత్రి సత్యకుమార్. అయితే ప్రస్తుతం పదిహేడు మంది బాధితులు చికిత్స పొందుతున్నారని వివరించారు. ఎనభై ఐదు శాతం మందికి చికిత్స అవసరం లేకుండానే ఈ వ్యాధి తగ్గుతుందని, కేవలం పదిహేను శాతం మందికి మాత్రమే చికిత్స అవసరమవుతుందని చెప్పారు సత్యకుమార్. ఈ వ్యాధికి అవసరమైన చికిత్సా సదుపాయాలతో పాటు వ్యాక్సిన్లు కూడా సరిపడా ఉన్నాయని, ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. గులియన్ బారే సిండ్రోమ్ అంటువ్యాధి కాకపోయినా అప్రమత్తంగా ఉండాల్సిందే. అయితే గతంలో పెద్దవారిలో మాత్రమే కనిపించే ఈ వ్యాధి ఇప్పుడు పిల్లలు, శిశువులకు సోకడం ఆందోళన కలిగిస్తుంది. నూటికి తొంభై ఐదు శాతం మంది వ్యాధిగ్రస్తుల్లో ఈ వ్యాధి ప్రాణాంతకం కాకపోయినా సకాలంలో చికిత్స అందించకపోతే ఇది ప్రమాదం. ఇది ఒక రకంగా పక్షవాతం లాంటిదే. చాలా వరకు ఇతరితర ఇన్ఫెక్షన్లు వచ్చిన వారికే మొదలవుతుంది. వ్యాధి తీవ్రమైతే కండరాలు చచ్చుబడతాయి. వ్యాధి లక్షణాలని సకాలంలో గుర్తించి చికిత్స అందిస్తే నయం చేసుకోవచ్చు. వేళ్లు, మడవలు, మణికట్టు వంటి చోట్ల సూదులతో పొడుస్తున్నట్లుగా అనిపించడం, కాళ్లలో మొదలైన బలహీనత పైకి విస్తరించడం, కాళ్ల నొప్పులు వంటివి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి.
వ్యాధి తీవ్రమైతే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవుతుంది. వారికి వెంటిలేటర్పై చికిత్స అందించాల్సి ఉంటుంది. Nerve conduction, electromyography, C N F, M R I వంటి పరీక్షలతో వ్యాధిని నిర్ధారిస్తారు. వ్యాధి సోకిన తొలి దశలోనే ఆసుపత్రిలో చేరితే నాలుగు వారాల్లో కోలుకునే ఛాన్స్ ఉంటుంది. వ్యాధి ముదిరితే కోలుకోవడానికి దాదాపు ఆరు నెలలు పట్టొచ్చు. అత్యధిక శాతం మందిలో ఇన్ఫెక్షన్ మొదలైన ఒకటి రెండు వారాల తర్వాతే ఇది బయటపడుతుంది. ఇతర ఇన్ఫెక్షన్లు వచ్చినా, కలుషితమైన నీరు, ఆహారం తీసుకున్న ఈ వ్యాధి సోకే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడం, కాచి వడబోసిన నీళ్లను తాగడం, ఉడికించిన ఆహారాన్ని తీసుకోవడం వంటి చర్యలతో వ్యాధి బారిన పడకుండా ఉండవచ్చు.